శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే సహజంగా గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, వాటి యొక్క దృష్టిలను బట్టి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మనం ఫలితాల్లోకి ముందుకు వెళ్దాం. సో మొదటిగా రాశాధిపతి శనైశ్వరుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలోనే స్వస్థానంలో ఉంటాడండి. అదేవిధంగా ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం అవుతారు. వీరేంటంటే తృతీయ స్థానం అంటే మూడవ స్థానం అనేటువంటి మేషంలో స్థితి పొంది ఉంటారు. మరి చతుర్థ నవమాధిపతి యోగకార గ్రహం అనే శుక్రుడు అవుతారు ఈ యొక్క కుంభరాశి వారికి మరియు కుంభలగ్నం వారికి. ఈ యొక్క శుక్రగ్రహం ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా ఈ యొక్క ఎగ్జాల్టెడ్ అంటారు కదా, బలమైన స్థానం అనేటువంటి యొక్క మీనంలో ఉంటారు. ఇరవై ఐదో తారీఖు నుండి మాసాంతం వరకు కూడా వారు మేషంలో తృతీయ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి పంచమ అష్టమాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధుడు రెండు రాశుల్లో ఈ మాసం అంతా స్థితి పొంది ఉంటారండి. మొదటిగా ఏంటంటే ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఆయన వక్రీకరించి ఈ యొక్క మేషరాశిలో అంటే కుంభం నుంచి మూడవ స్థానంలో ఉంటారు. పదవ తారీఖు ఏప్రిల్ పదవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా వక్రగతిన మీనంలో ఉంటారు. ఇరవై ఐదవ తారీఖు నుండి వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో మీనంలోనే ముందుకు వెళ్తూ ఉంటారు ఈ మాసాంతం వరకు కూడా. మరి ఈ యొక్క సప్తమాధిపతి రవి అవుతారు. పదమూడు ఏప్రిల్ వరకు కూడా మీనంలో మిత్రస్థానంలో ఉంటారు. తదనంతరం ఆయన బలమైన క్షేత్రం, ఉచ్చ క్షేత్రం అని ఇంగ్లీష్లో మనం ఎగ్జాల్టెడ్ ప్లేస్ అంటాం కదా, సో మేషంలోకి స్థితి పొందబోతున్నారు పద్నాలుగు ఏప్రిల్ నుండి. మరి కుజుడు విషయానికి వచ్చే వరకు తృతీయ మరియు దశమాధిపతి ఈ యొక్క కుజగ్రహం ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా కుంభంలో శనితో కలిసి ఉంటారు. ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి సో మాసాంతం అంటే నెలాఖరు వరకు కూడా ఆయన మీనంలో ఉంటారు ద్వితీయ స్థానంలో. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహువు ద్వితీయ స్థానంలో ఉన్నారు, కేతు అష్టమ స్థానంలో ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలకు వెళ్తే మీకు ఒక డౌట్ రావచ్చు, గ్రహణం ప్రభావం బాగా ఉంటుందా అంటే భారతదేశంలో ఈ యొక్క సూర్యగ్రహణము ఏదైతే ఫామ్ అవుతుందో ఎనిమిదవ తారీఖు అది భారతదేశంలో కనపడదండి. సో గ్రహణ నియమాలు పెద్దగా వర్తించవు. సో అదేవిధంగా ఎక్కడ ఎక్కువగా కనపడుతుందంటే ఈ నార్త్ అండ్ సౌత్ అమెరికాలోను, ఇంగ్లాండ్లోను, ఈ యొక్క సౌత్ ఏషియాలోను, ఈ యొక్క పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం ఆ జ్యుడిక్షన్లో ఎక్కువగా కనపడుతూ ఉంది. కాబట్టి భారతదేశంలో ఎలాంటి ప్రభావం చూపించదు.
మరి మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుందయ్యా అంటే పంచమాధిపతి బుధుడు గురుడితో కలిసి తృతీయంలో తొమ్మిదవ తారీఖు వరకు ఉండి తదనంతరం ద్వితీయానికి వస్తారండి. అంటే ఏంటంటే మొదటి పది రోజులు కూడా విద్యార్థులు విద్యలో బాగా రాణించడం కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే కనుక బాగా రాయటం కావచ్చు, ఏదైనా సరే విద్యలో ఎక్సలెంట్గా వారి పర్ఫార్మెన్స్ ఉంటుంది అని చెప్పవచ్చు. క్రియేటివిటీ కూడా బాగా పెంచుతారు. అదేవిధంగా వారు కోరుకున్నటువంటి ఏదైతే ఏదైతే మైండ్లో ఉంటుందో అది అచీవ్ కావడానికి బలమైన అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క బుధగ్రహం వక్రీకరించి ద్వితీయ స్థానంలో వెళ్తారో రాహు ఉంటారు కాబట్టి కాస్త డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందండి. సో అదర్వైజ్ పెద్ద మేజర్ డ్యామేజ్ అని కాదు. బుధుడు వక్రీకరించి మీనంలో బలహీన పడతారు, రాహు ఉన్నారు కాబట్టి కాస్త సో కొంత ఫోకస్ అనేది అవసరం. ఎందుకంటే మనం ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవుతే తప్పనిసరిగా ఫలితం అనేది రాబట్టుకోవచ్చు, వస్తుంది కూడాను. So this is the concept. మరి విదేశీయానం గురించి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, ఎందుకనంటే సప్తమాధిపతి రవి ద్వితీయంలో ఉంటారు. సో ముఖ్యంగా పది నుంచి పదిహేను తారీఖు వరకు మీరు చేసే పనులు వేగవంతం అవుతాయి. మీరు ఏదైనా డాక్యుమెంటేషన్ ప్రజెంట్ చేయాలన్నా, మెయిల్ చేయాలన్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. బుధుడు వక్రీకరించాడు, బుధుడు కమ్యూనికేషన్ కారకుడు కాబట్టి. సో అదర్వైజ్ విద్యార్థులకైతే ఈ మాసంలో బాగుంది. మరి వృత్తిలో ఎలా ఉంటుందయ్యా అంటే దశమాధిపతి కుజుడు అవుతారు. ఇరవై మూడవ తారీఖు వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు, మంచిదే రాశిలో ఉంటే. కానీ పరస్పర విరుద్ధ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క శని కుజులు ఇద్దరు కూడాను జన్మరాశిలో ఉన్నారండి. కాబట్టి ఏంటంటే కొంత ఆర్గ్యుమెంటేటివ్ నేచర్, వాదోపవాదన చేసే విధంగా మీ యాటిట్యూడ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తారు, సో ఇగ్నోర్ చేయండి. ఏది ఏమైనా ఎవరు ఎలాంటి ఇబ్బంది కలిగించినా కూడా మీ యొక్క కొలీగ్ సపోర్ట్ దొరుకుతుంది. తృతీయము అంటే మీ యొక్క నేబర్స్ అండ్ కొలీగ్స్ కదా. మీ యొక్క శని కర్మకారుల శనితో ఉన్నారు, రాసాధిపతితో ఉన్నారు కాబట్టి మీ యొక్క కొలీగ్స్ మీరు సహకరిస్తారు కాబట్టి మీ వర్క్ పర్ఫార్మెన్స్, మీ యొక్క రిజల్ట్ అనేది అల్టిమేట్గా ఎండ్ ఆఫ్ the day పాజిటివ్గా ఉంటుందండి. సో ఏదో ఎవరో ఏదో అంటున్నారు కదా అని చెప్పి వాటి మీద ఫోకస్ చేస్తే మన ఫస్ట్ మైండ్ డిస్టర్బ్ అవుతుంది మన. ఎందుకంటే థాట్స్ అనేవి వస్తాయి, నెగిటివ్ థాట్స్, నెగిటివ్గా వాళ్ళు చెప్పుకోవడం వల్ల. సో ఆ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఫీలింగ్స్గా మారుతాయి, ఫీలింగ్స్ వచ్చి యాటిట్యూడ్గా మారితే ఆ యాటిట్యూడ్ అనేది యాక్షన్ రూపంలోకి వచ్చి చెడు ఫలితం తీసుకొచ్చే విధంగా ఉంటుంది కాబట్టి సో అసలు ఆ థాట్స్ని ఆ ఫీలింగ్స్ని మనసుకు తీసుకోకుండా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేస్తే సరిపోతుంది. సో మరి ఈ యొక్క సీనియర్స్ కానీ పెద్దవారు కూడా మీకు సహకరిస్తారు, ఇబ్బంది లేదు వృత్తి విషయంలో. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది అంటే వ్యాపారాధిపతి రవి, ఈ యొక్క సప్తమాధిపతి రవి ద్వితీయ స్థానంలో ధన కుటుంబ స్థానంలో ఉంటారు పదమూడో తారీఖు వరకు కూడా. మళ్ళీ పద్నాలుగో తారీఖు నుండి తృతీయ స్థానంలోకి రాబోతున్నారు. అంటే ఏంటంటే కొంత మీకు చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి. మీ యొక్క కంపెనీలో కొన్ని కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. ఎందుకంటే రవి రాహుతో కలిసి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి సో కంపెనీలో పెట్టే ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఎవరైతే దగ్గరి బంధుమిత్రులతో వ్యాపారాలు చేస్తూ ఉంటారో, కుటుంబ సభ్యులతో వ్యాపారాలు చేస్తూ ఉంటారో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ఎవరైతే ఎవరితో అయితే కలిసి పనిచేస్తుంటారో వారితో జాగ్రత్తగా మెలగండి ఈ పద్నాలుగు రోజుల పాటుగా. ఎప్పుడైతే ఈ యొక్క రవి మీకు తృతీయ స్థానానికి వెళ్తారో మళ్ళీ భాగస్వామ్యంతో పాజిటివ్గా ఉంటుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు చేసేవారు కూడా బాగుంటుంది. సో వ్యాపారాన్ని మీ యొక్క అంటే కొంతమంది నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ ద్వారా కావచ్చు, ఏదైనా సరే వ్యాపారాన్ని దూకుడుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఎందుకు అని అంటే సప్తమాధిపతి రవి తృతీయంలో ఉన్నారు కాబట్టి. So that is the reason. మరి ఆర్థిక రాబడి అంటే ఆర్థిక విషయాలు ఏ విధంగా ఉన్నాయ్యా అంటే కుంభరాశి వారికి ఏప్రిల్ మాసంలో రాబడి బాగానే ఉంటుందండి. చతుర్థాధిపతి నవమాధిపతి శుక్రుడు ఇరవై నాలుగు వరకు మీకు ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క రవి కూడా మనకు పద్నాలుగు నుండి తృతీయానికి వెళ్తున్నారు కాబట్టి ఏంటంటే ధనాదాయం వస్తుంది, రాబడి వస్తుంది. శుక్రుడి వల్ల ఆర్థిక స్థితి కాస్త మెరుగుపడుతుందండి. అదేవిధంగా ఈ యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా మెరుగుపడుతుంది అని అంటే తృతీయంలో గురుడు ఉన్నారు. గురుడికి ఆ పంచమ సప్తమ నవమ దృష్టి ఉంటుంది కాబట్టి ముఖ్యంగా మీ ఏడవ స్థానం, మీ యొక్క పదకొండవ స్థానం, అదేవిధంగా ఈ యొక్క తొమ్మిదవ స్థానం చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల మీ రాబడి అనేది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది పెంచుకుంటారు. అదేవిధంగా నెట్వర్క్ ద్వారా మీ సిబ్లింగ్ సహకారంతో కావచ్చు, మీ పరిచయాల వల్ల, మీ నెట్వర్క్ వల్ల కూడా వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. కొన్ని కాంటాక్ట్ కూడా మీరు తీసుకుంటారని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ మాసంలో ఏంటంటే కొంతమంది కుంభరాశి వారు ఇల్లు కొనటం అంటే ప్రాపర్టీ కొనటం లేదా అమ్మటం వల్ల కూడా లాభపడతారు. సో వారి జాతకంలో కూడా చతుర్థం మరియు పదకొండవ స్థానం జరుగుతూ ఉంటే ఆ గ్రహాలు కనుక బలంగా ఉంటే డెఫినెట్గా మీరు అది అచీవ్ అవుతారని చెప్పవచ్చండి. stock market లో ఇన్వెస్ట్మెంట్ ఎలా విధంగా ఉంటుందంటే ముఖ్యంగా ఈ మాసంలో ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ కావచ్చు, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కావచ్చు, ఏదైనా కూడాను రెండవ వారం తర్వాత మీకు లాభాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది కుంభరాశి వారికి అంటే ఈ మాసంలో మీరు ఇష్టపడుతున్న వ్యక్తికి ప్రపోజ్ చేయటం, ప్రేమను వ్యక్తపరచడం జరుగుతుంది. సో ఇది సక్సెస్ అవుతుందా కాదా అని అంటే అలా కావాలి అని అంటే తొమ్మిదో తారీఖు లోపు కనుక ఏదైనా మీరు మీ మనసులోని భావన చెప్తే టర్న్ ఇంటూ పాజిటివ్. ఒకవేళ పదవ తారీఖు నుండి తర్వాత చెప్తే ఏమవుతుందంటే ఇది ఫ్రూట్ఫుల్ కాకపోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క బుధుడు పంచమ అష్టమాధిపతి అయి వక్రీకరించి రాహుతో కలిసి ద్వితీయ స్థానంలో ఉంటారు కాబట్టి సో తర్వాత అంతా పాజిటివ్గా ఉండే అవకాశం తక్కువ అండి. మరి దాంపత్య జీవితం, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అని అంటే మీ యొక్క జన్మరాశిలో ఈ యొక్క శని మరియు కుజగ్రహాల యొక్క స్థితి అనేది ఇరవై మూడవ తారీఖు వరకు ఉంటుందండి. సో స్ట్రైట్ ఫార్వర్డ్గా సప్తమ స్థానాన్ని కుజుడు చూస్తూ ఉంటాడు. శని కుజుల యొక్క స్థితి అనేది పరస్పర విరుద్ధ గ్రహాలు, చికాకు, అసహనం, ఈగో క్లాసెస్, ఈగో బ్యాటిల్స్ అంటాం కదా. సో డిసగ్రిమెంట్, ఒకళ్ళు ఒకటి చెప్తే భార్య ఒకటి చెప్తే భర్త ఇంకొకటి చెప్పడం, ఆ భర్త ఒక ఆలోచన విధానంలో ఉంటే అది లైఫ్ పార్ట్నర్ భార్యకు అది నచ్చకపోవటం కావచ్చు, డిసగ్రిమెంట్స్ కాస్త ఉంటాయి. ఒకవేళ అలా లేని పక్షంలో మీ యొక్క జీవిత భాగస్వామి కాస్త health సమస్యలైనా కలిగే అవకాశం ఉంది కాబట్టి అలా ఉన్నప్పుడు డాక్టర్తో చెక్ చేయించుకోవటం ఎంతైనా మంచిదండి. సో కాబట్టి ఇరవై మూడు తారీఖు కాస్త ఓపిక పట్టండి. ఇరవై మూడు తర్వాత కాస్త కుదుట పడతాయి పరిస్థితులు అని చెప్పవచ్చండి.
మళ్ళీ family అండ్ ఫ్రెండ్స్ విషయంలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, సో ఇక్కడ ఏంటంటే కొంత మీరు ఓవర్ రియాక్ట్ కాకండి. ఎందుకంటే ద్వితీయంలో రవి రాహు గ్రహాలు ఉన్నాయి. సో లగ్నంలో కుజుడు ఉన్నాడు. ఇరవై నాలుగో తారీఖు నుండి కూడా కుజుడు ద్వితీయానికి వెళ్ళి అంగారక దోషాన్ని ఫామ్ చేస్తాడు. రాహు ద్వితీయంలో ఉన్నారు మీనంలో. ఈ యొక్క కుజుడు వెళ్ళి కుజరాహుల యొక్క స్థితి వల్ల అంగారక యోగం కలుగుతుంది. ద్వితీయం అంటే వాక్కు. సో కాబట్టి వాక్కు కొంచెం అంటే అవుట్ రైట్గా మాట్లాడడము, కఠినంగా మాట్లాడే విధంగా ఉంటుంది కాబట్టి ఆలోచనలు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సో ఈ బ్యాటిల్ కనుక వన్ మంత్ కనుక మీరు కనుక సో ఓవర్కమ్ చేయగలిగితే మళ్ళీ బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ కుటుంబంలో డిసగ్రిమెంట్స్ కావచ్చు, డిసప్పాయింట్మెంట్ ఏ విధంగా ఉండొచ్చు అని అంటే, ఏదైనా వారసత్వ ఆస్తి ఉంటారు చూసారా, పెద్దవాళ్ళ ఆస్తి కావచ్చు, ప్రాపర్టీ విషయంలో ముఖ్యంగా చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది, డిస్కషన్స్ వచ్చే అవకాశం ఉంది. దేనికి కూడా ఈ మాసంలో ఓవర్ రియాక్ట్ కాకండి. So try to be the positive వేలో సంయమనం వహించే ప్రయత్నంగా మీరు దిశగా ఉంటే బాగుంటుందండి. ఏది ఏమైనా కూడా మీకు మీ కుటుంబ వ్యవహారాల్లో సిబ్లింగ్స్ తోబుట్టువులు మీకు బాగా సహకరిస్తారు అని చెప్పవచ్చు. మరి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది కుంభరాశి వారికి అంటే, ముఖ్యంగా ఈ మాసంలో ఈ యొక్క శని కుజుల వల్ల యానల్ డిసీజెస్ అంతా చూసారా, సో అవి కొంచెం మీకు చిన్నపాటికి ఇబ్బంది పెట్టవచ్చు. మొళ్ళలు, ఫిషెస్ లాంటివి ఏమైనా ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి సమ్మర్లో వాటర్ బాగా తీసుకోవడం బీ కేర్ఫుల్గా ఉండి. సో రక్త దోషాలు కావచ్చు, బీపీ, హెడేక్ లాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం. అదేవిధంగా ద్వితీయంలో రాహు ఉండి మళ్ళీ కుజుడు కూడా వెళ్తారు కదా, సో కంటికి సంబంధమైనటువంటి ఈ యొక్క చిన్నపాటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. సో అది కేర్ఫుల్గా ఉండటం మంచిది. కొంతమంది ఎండాకాలం కూడాను ఐస్కి అంటే కళ్ళకి చలువ అద్దాలు, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవడం కావచ్చు, కేర్ తీసుకోవాలండి. అదర్వైజ్ అంటే కళ్ళు రెడ్డిష్గా అవటము, కళ్ళు పెయిన్, చికాకు లాంటివి కలిగించే అవకాశం గోచార రీత్యా ఉంది. మరి రెమెడీస్ విషయంలో ఏది చేసుకుంటే బాగుంటుందయ్యా కుంభరాశి వారు ఏప్రిల్ మాసంలో అంటే, ముఖ్యంగా ఏంటంటే విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం. Because బుధుడు మీకు పంచమాధిపతి, తృతీయంలో మరియు ద్వితీయంలో ఉంటారు. సో బుధ బలం బాగుంటే బుద్ధి బలం బాగుంటుందండి, ఆలోచన విధానం బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే విష్ణు సహస్రనామాలు పఠనం చేయటం. అదేవిధంగా బుధవారం రోజున రోజు కుదరకపోయినా అంటే ఆకుకూరలు ఆవుకు తినిపించడం. బుధవారం రోజున ఇంకా ఏం చేయ చేయాలంటే ఈ యొక్క నానబెట్టిన పెసలు బెల్లం కలిపినటువంటి ఆ స్వీట్ ఏదైతే ఉంటుందో అది పిల్లలకి, విద్యార్థులకి, సో ఇరుగు పొరుగు వారికి కూడా సర్వ్ చేస్తే కూడా మంచిది. శని కుజుల యొక్క స్థితి ఉంది కాబట్టి సో ఈ యొక్క ఎనర్జీ అనేది పాజిటివ్గా ఉండటం కోసం హనుమాన్ చాలీసా, కాలభైరవ స్తోత్రం కనుక పఠించగలిగితే కూడా సో మీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంచుకోగలుగుతారు. నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోయి కాస్త పాజిటివ్ అవుట్కంగా రిజల్ట్ అనేది వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.